అందరికీ నమస్కారం అండి. మన ఇంట్లో కూర కంటే పక్కింట్లో పుల్లగూరే మహా రుచిగా ఉంటది అనే సామెత మన తెలుగు సినిమా హీరోలకు బాగా సరిపోతుంది. మన దగ్గర అసలు నైపుణ్యమే లేనట్టు తమిళ చిత్ర పరిశ్రమ నుండి కోట్లకు కోట్లు దారపోసి దర్శకులను తీసుకువచ్చి భారీ ఎత్తున నష్టాలను మన తెలుగు చిత్ర పరిశ్రమకు కట్టబెట్టారు. ఆ హీరోల్లో ముఖ్యంగా చెప్పుకోవలసిన వారు పవన్ కళ్యాణ్ గారు, ప్రభాస్ గారు, మహేష్ బాబు గారు. ఆ దర్శకులు ఎవరు, ఆ సినిమాలు ఏమిటి, వాళ్ళ కథ ఏమిటో ఈ వీడియోలో చూద్దాం. అసలు తెలుగు చిత్ర పరిశ్రమలో దర్శకుల పైత్యాన్ని, అంటే తమిళ దర్శకుల పైత్యానికి మొదట బీజం వేసింది పవన్ కళ్యాణ్ గారేనని చెప్పాలి.
కొమరం
పులి కథను విని ఒప్పుకున్నారో వినకుండా ఒప్పుకున్నారో తెలియదు కానీ దర్శకుడు sj surya తన పైత్యం మొత్తాన్ని చూపించారు. చాలా తమిళ సినిమాల్లో పాత్రలు అవసరం ఉన్నా లేకపోయినా ఓ అరుస్తూ ఉంటాయి, అరిసి అరిసి విసుగు తెప్పిస్తూ ఉంటాయి. ఈ కొమరం పులి సినిమాలో కూడా హీరో అరుపులు, విలన్ అరుపులు ఇవన్నీ తమిళ సినిమాల్లో కనపడే పైత్యమే. మొత్తానికి కొమరం పులి సినిమాతో తెలుగు ప్రేక్షకులకు విపరీతమైన శిరోభారాన్ని తెప్పించాడు దర్శకుడు. ఇంత పెద్ద డిజాస్టర్ తర్వాత పవన్ కళ్యాణ్ గారు అక్కడితో ఆగుంటే బాగుండేది. ఆ తర్వాత తమిళ దర్శకుడు విష్ణువర్ధన్తో పంజా సినిమా తీశారు. నేను ఖచ్చితంగా చెప్పగలను ఈ పంజా సినిమాని కథ వినకుండానే ఒప్పుకున్నారు అని. ఎందుకంటే గతంలో పవన్ కళ్యాణ్ గారు నటించిన బాలు సినిమా కథ, ఈ పంజా సినిమా కథ ఇంచుమించు ఒక్కటే. ఈ చిన్న విషయాన్ని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు గమనించి ఉంటే పంజా సినిమా ఒప్పుకునేవారే కాదు. అసలు కథ మనసు పెట్టి వింటేనే కదా తమిళ దర్శకుడు, పైగా తమిళంలో అజిత్ కు బిల్లా లాంటి భారీ హిట్ ఇచ్చాడు, అంతే ఒప్పేసుకున్నారు. ఫలితం మరో డిజాస్టర్. అసలు పవన్ కళ్యాణ్ గారికి తమిళ దర్శకుల మీద మోజు పెరగడానికి కారణం తొలి ప్రేమ సినిమా. తొలి ప్రేమ సినిమా దర్శకుడు కరుణాకరణ్, అతను తమిళుడే. కరుణాకరణ్కి తమిళ పరిశ్రమలో ఎవరూ అవకాశం ఇవ్వలేదు. ఇతను హైదరాబాద్ వచ్చి పవన్ కళ్యాణ్ గారిని కలిసి తొలి ప్రేమ కథ చెప్పగానే ఒప్పేసుకున్నారు. సినిమా భారీ హిట్ అయింది. యువతలో పవన్ కళ్యాణ్ కు మంచి క్రేజ్ కూడా తీసుకొచ్చింది. అంతే, అప్పటి నుంచి తమిళ దర్శకుల మీద, తమిళ సినిమాల మీద మోజు ఎక్కువైందని చెప్పాలి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి చిత్ర పరిశ్రమలో ఒక టాక్ ఉంది. అదేంటంటే ఆయన సరిగ్గా కథ వినడని, కథ వినేటప్పుడు నిద్రపోతాడని చాలా పెద్ద టాక్ ఉంది. ఇదే నిజమైతే కనుక చాలా తప్పు పవన్ కళ్యాణ్ గారు చేస్తుంది. ఎందుకంటే కథ చెప్పడం అనేది రచయిత యొక్క వృత్తి, రచయిత యొక్క పని, లేదంటే దర్శకుడి యొక్క పని. వాళ్ళ పనిని అవమానించడమే. ఇకపై పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేస్తారో లేదో తెలియదు, చేస్తే కనుక ఈ తప్పు మళ్ళీ చేయకుండా ఉంటే చాలు. ఎందుకంటే ఒకరి వృత్తిని మనం గౌరవించాలి. మన దగ్గర ఒకరు కథ చెప్తానికి వచ్చినప్పుడు మనం వాళ్ళని గౌరవించాలి. మరి ఈ విషయం పవన్ కళ్యాణ్ గారు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? ఆయన సరిగ్గా కథలు వినకపోవడం వల్లే ఇంత పెద్ద డిజాస్టర్లు వచ్చినాయి ఆయన కెరీర్ లో. ఆయన్ని ఎవరైనా సినిమాల పరంగా అవమానించారంటే ఆయన వల్లే, కథలు సరిగ్గా వినకపోవడం వల్లనే. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఇక మీదట మీరు ఏమైనా సినిమాలు చేస్తే దయచేసి శ్రద్ధగా కథ వినవలసిందిగా నేను మనవి చేసుకుంటున్నాను.
తరువాత రాఘవ లారెన్స్ గురించి చెప్పాలి. ప్రభాస్ తో రెబల్ అని ఒక కళాఖండాన్ని తీశారు. దాదాపు 30 కోట్ల బడ్జెట్. 2013లోనే 30 కోట్ల బడ్జెట్ అంటే ఆషామాషి కాదు. ఇది కాకుండా ప్రచారం ఖర్చులు, విడుదల ఖర్చులు మొత్తం బూడిదపాలే. అంతకుముందు నాగార్జునతో మాస్ తీసి ఒక హిట్ కొట్టాడు. ఆ నమ్మకంతోనే నాగార్జున గారు డాన్ అవకాశం ఇచ్చారు. అసలు ఈ డాన్ సినిమా చూసి నాకైతే ఒళ్ళు మండింది. దడా పుట్టిస్తా నీకు దడా పుట్టిస్తా అని ఒక పాట ఉంటది. ఆ పాటలో నాగార్జునని బొమ్మలా నుంచోబెట్టి లారెన్స్ ఎగురుతూ ఉంటాడు. పాటలు పక్కన పెడితే అనుష్క పక్కన నాగార్జున కంటే లారెన్సే ఎక్కువ ఉంటాడు అనమాట. అంటే మిగిలిన సమయంలో పాటలు పక్కన పెట్టి మిగిలిన సమయంలో సినిమాలో చూస్తే నాగార్జున పక్కన లారెన్స్ నాగార్జున కంటే లారెన్స్ ఎక్కువ ఉంటారు అనుష్క గారి పక్కన. పైగా హీరో హీరోయిన్ రొమాన్స్ చేసుకునే సన్నివేశాల్లో కూడా లారెన్సే ఉండి క్రింజ్ కామెడీ చేస్తుంటాడు. అన్నయ్య ముద్దు పెట్టి అన్నయ్య, అన్న ముద్దు పెట్టి అన్నయ్య అని ఓ నాగార్జున చెవిలో కూస్తూ ఉంటాడు. డాన్స్ సినిమాలో నాగార్జున పేరుకే హీరో. నాగార్జున నటన కంటే లారెన్స్ చేసే అదే ఎక్కువ. డాన్స్ సినిమా ఏదో యావరేజ్ కొట్టింది అంతే. అలాంటి లారెన్స్ ను నమ్మి రెబల్ సినిమాని ప్రభాస్ గారు ఎందుకు ఒప్పుకున్నారో, 30 కోట్లు బడ్జెట్ ఎందుకు పెట్టించారో తెలీదు. తమిళంలో తను తీసే దయ్యం సినిమాలకు 10 కోట్లకు మించి ఎవరు బడ్జెట్ ఇవ్వరు. అసలు తమిళంలో అంత ఎక్కువ బడ్జెట్టే లారెన్స్ నమ్మి ఎవరు పెట్టరు. అలాంటిది 30 కోట్ల బడ్జెట్ పెడితే ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలి కదా. లేదు, సినిమా నిండా తమిళ పైత్యమే కనబడుతుంది. ఫలితం ప్రభాస్ కి తెలుగు చిత్ర పరిశ్రమకు మరో భారీ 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 డిజాస్టర్.
రెబల్ సినిమా చిత్రీకరణ జరుగుతున్నప్పుడు ప్రభాస్ గారికి చాలా కోపం వచ్చేదంట. ఎందుకంటే లారెన్స్ యొక్క ఆలోచనలో లారెన్స్ పైత్యానికి చిరాకు పెట్టి ఒకసారి సెట్ వదిలేసి వెళ్ళిపోయేవారంట ప్రభాస్ గారు. అప్పుడు ప్రభాస్ గారికి తెలిసింది కదా లారెన్స్ కి డైరెక్షన్ సరిగ్గా తెలియదు, ఇలాంటి హై బడ్జెట్ సినిమాలు మెయింటైన్ చేయడం వ్యవహరించడం తెలియదు అని తెలిసింది కదా, ఆపేయచ్చు కదా. ఆపకుండా రాజీపడి సినిమా మొత్తం కంప్లీట్ చేసి సినిమా మొత్తం పూర్తి చేసి మన మీద వదిలాడు. తెలుగు చిత్ర పరిశ్రమకి డిజాస్టర్, ప్రభాస్ గారి కెరీర్ కి డిజాస్టర్. 30 కోట్లు ఆ సమయంలో మామూలు విషయం.
ఆ తర్వాత మురుగదాస్. మహేష్ బాబు గారు తన సినిమా జీవితం ఆరంభ దశలో ఎస్జే సూర్యతో నాని అనే సినిమా చేశారు. ఖుషి లాంటి హిట్ అవుతుందని మహేష్ బాబు గారు అనుకుని ఉంటారు, కానీ ఫ్లాప్ అయింది. తొలినాళ్లలో తన సినీ జీవితానికి పెద్ద ఎదురుగొప్పు లాంటి సినిమా అనే చెప్పాలి. ఆ తర్వాత చాలా కాలానికి మురుగదాస్తో కలిసి స్పైడర్ అనే ఒక కళా విహీన ఖండంలో నటించారు. దాదాపు 120 కోట్ల బడ్జెట్ అని చెప్పారు. మొత్తం గంగపాలే. ఆ సినిమా ఐబీ కార్యాలయం నేపథ్యంలో జరుగుతుంది. అసలు ఐబీ అధికారులు ఎవరు, ఎక్కడ ఉంటారు, వాళ్ళ బాధ్యతలు ఏమిటి, వాళ్ళ పరిధులు ఏమిటి అని కనీసం హోంవర్క్ చేయకుండా తీసిన సినిమా ఇది. మహేష్ బాబుకు భారీ డిజాస్టర్. ఈ సినిమాతో మహేష్ బాబుకు చాలా పెద్ద చెడ్డ పేరు వచ్చింది. స్పైడర్ సినిమా వలన బాగుపడింది ఎవరంటే విలన్ గా నటించిన ఎస్జే సూర్య మాత్రమే. అసలు ఎస్జే సూర్య కోసమే స్పైడర్ సినిమా తీశారేమో అనిపిస్తుంది. ఆ తర్వాత ఈ మురుగదాసు తమిళంలో రజనీకాంత్ తో దర్బార్ అనే మరో డిజాస్టర్ తీశారు. ఇప్పుడు నిర్మాతలు దొరక్క బాలీవుడ్ వెళ్లి బూట్లు నాగుతున్నాడు.
అది ఫ్రెండ్స్, దీన్ని బట్టి తెలిసింది ఏమిటంటే ఒక తమిళ దర్శకుడు తెలుగు హీరో ఈ కాంబినేషన్ ఎప్పుడు డిజాస్టరే, మాక్సిమం డిజాస్టరే. తర్వాత రామ్ చరణ్ శంకర్ గారి డైరెక్షన్ లో వస్తున్నాడు, మరి అదేమవుతుందో తెలియదు. ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ ఓ వెట్రిమారంతో పనిచేయాలి, వెట్రిమారంతో పనిచేయాలని ఓ తెగ వెంపర్లాడిపోతున్నాడు. అదే జరిగిందంటే గట్టిగా పడింది జూనియర్ ఎన్టీఆర్ కి. ఈ మధ్య నాకు విషయం తెలిసింది, అదేంటంటే ఒక తమిళ యూట్యూబ్ రివ్యూవర్ ఇండియన్ 2 సినిమాకి రివ్యూ ఇచ్చేటప్పుడు ఒక విషయాన్ని బయటపెట్టాడు. అదేంటంటే తమిళనాడు నుండి దర్శకులు ఎవరైనా హైదరాబాద్ వెళ్ళి కథలు చెప్తే అక్కడ హీరోలు వీళ్ళకి మేము చెయ్యము అని కరాఖండిగా చెప్పేస్తున్నారని చెప్పాడు. అంటే తెలుగు హీరోలంట తమిళ దర్శకులతో మేము పని చెయ్యము అని కరాఖండిగా చెప్పేస్తున్నారంట. వాళ్ళతో అయితే కష్టమని నిర్మాతలు చెప్పేస్తున్నారంట. అందుకే నిర్మాతలు వాళ్ళ కోసం ఖర్చు పెట్టడానికి ముందుకు రావట్లేదు. ఇదే నిజమైతే ఈ విషయం చాలా మంచిది మన తెలుగు చిత్ర పరిశ్రమకి, చాలా చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి కోట్లు కోట్లు కుమ్మరించి వాళ్ళని నెత్తిన పెట్టుకుని తర్వాత ఎందుకు డిజాస్టర్లో మనకి అవసరం, ఆ తలకైన డిజాస్టర్లో మనకు నాకున్న అతి కొద్ది జ్ఞానం ప్రకారం నేను తెలుసుకుంది ఏంటంటే ఎవరైనా తమిళ దర్శకుడు కానీ తమిళ రచయిత కానీ తమిళనాడు నుండి వచ్చి హైదరాబాద్కి వచ్చి ఒక కథ వినిపిస్తున్నాడు అంటే దాని అర్థం ఏంటంటే ఆ కథని తమిళనాడులో తమిళ పరిశ్రమలో ఉన్న హీరోలు అందరూ రిజెక్ట్ చేశారు అని అర్థం. తమిళ పరిశ్రమలో ఉన్న నిర్మాతలు అందరూ రిజెక్ట్ చేశారు అని అర్థం. అక్కడ వాళ్ళందరూ రిజెక్ట్ చేశాకే ఆ కథను తీసుకొచ్చి మన దగ్గరికి వస్తారనమాట. మన వాళ్ళు ఏంటంటే అయ్యో బాబోయ్ తమిళనాడు నుంచి ఒక డైరెక్టర్ వచ్చేసాడు, చాలా పెద్ద డైరెక్టర్, చాలా మంచి కదా, వాస్తవానికి దగ్గరగా తీస్తాడు అని చెప్పేసి కోట్లు కోట్లు కుమ్మరిస్తారు ఆ సినిమాలకి. అవన్నీ డిజాస్టర్లు అయి కూర్చుంటున్నాయి. పైగా ఆ తమిళ ఈ సినిమాలతోనే మనల్ని ట్రోల్ చేస్తున్నారు అనమాట. మహేష్ బాబు గారి మీద ఎన్ని ట్రోల్స్ వచ్చినాయి స్పైడర్ సినిమా తర్వాత, ఇప్పటికే వస్తూనే ఉన్నాయి. ఆయనకి యాక్టింగ్ రాదని, ఆయన క్రింజ్ అని, అదని ఇదని. దయచేసి తెలుగు హీరోలు, తెలుగు నిర్మాతలు ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. ఎవరైనా తమిళ దర్శకుడు ఒక కథ తీసుకొచ్చాడంటే అది మొత్తం అక్కడ తమిళనాడులో అందరు ప్రొడ్యూసర్లు, అందరు హీరోలు రిజెక్ట్ చేశారని అర్థం. దయచేసి తెలుసుకోగలరు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. Kinnerasani ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.